హాయ్ అండి, అందరికి కూడా గుడ్ మార్నింగ్. సో ఇవాళ మనకు క్యాన్సర్ దినోత్సవం. సో క్యాన్సర్ దినోత్సవం అంటే ఎందుకు క్యాన్సర్ దినోత్సవం జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యుయేషన్స్ అంటే యువత కానీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు, టీనేజ్ పిల్లలు కానీ, తర్వాత ఎర్లీ ఏజ్లో ఆల్మోస్ట్ ఆల్ ఈ క్యాన్సర్ బారిన, ఎస్పెషలీ సర్వైకల్ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ బారిన చాలా అంటే చాలా కేసెస్ అండి. యాక్చువల్గా దేశంలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి కేసులు ఏవైనా ఉన్నాయి అంటే సర్వైకల్ క్యాన్సర్. సో దీని కారణంగా యాక్చువల్గా నిన్నటి పేపర్స్లో, నిన్న మీరు చూసినటువంటి ఏ న్యూస్ పేపర్లో అయినా కూడా మనకు యాక్చువల్గా తను నాకు తెలిసి పూనమ్ పాండే, సో తినండి పూనమ్ పాండే. సో తిను క్యాన్సర్తో థర్టీ టూ ఇయర్స్ ఏజ్లోనే బలి తీసుకున్న గర్భాశయ క్యాన్సర్, దేనితో అంటే పూనమ్ పాండే మృతి అనేటువంటిది ఈ మెయిన్ పేపర్లో ఇవ్వడం జరిగింది. సో మెయిన్ పేపర్ అంటే చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది మెయిన్ పేపర్కి. సో పూనమ్ పాండే అనేటువంటి ఈవే ఈవిడ మృతి చెందింది అంటే యాక్చువల్గా ఆల్మోస్ట్ ఆల్ ఆమె అభిమానులు చాలామంది ఉంటారు. సో ఆమె చనిపోయింది అనే విషయం తెలియగానే చాలామంది అసలుకి చాలా హర్ట్ అయి ఉంటారు కూడా మేబీ. సో ఈవిడ ఏంటంటే ఇన్స్టాలో ఒక వేదిక చేసుకుని ఆమె మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఈ పూనమ్ పాండేకి సంబంధించి, ఈమె ఒక మోడల్ అండ్ ప్రముఖ నటి పూనమ్ పాండే అనేటువంటిది ఈమె. సో ఈమె సర్వైకల్ క్యాన్సర్ ద్వారా మరణించింది అనేటువంటిది యాక్చువల్గా నిన్నటి పేపర్స్ అన్నిటిలో కూడా చాలా అంటే మెయిన్ పేపర్లో ఆల్మోస్ట్ ఆల్ ఈవిడదే కవర్ అయింది. సో ఎందుకు ఇంత కవర్ చేయాల్సి వచ్చిందంటే థర్టీ టూ ఇయర్స్ ఏజ్లోనే ఆవిడ చనిపోయింది అని, తర్వాత ఈ వీళ్ళ పేరెంట్స్ కానీ వీళ్ళ రిలేషన్స్ని కానీ ఎవరు కూడా ఇంటర్వ్యూస్కి కానీ, సో ఆవిడ చనిపోవడానికి కారణము, సో ఎలా చనిపోయినారు, ఇలాంటివి ఏవి ఇబ్బందులు పెట్టకోకుండా ఉండడానికి ఇన్స్టా ఒక వేదిక చేసుకుని ఆవిడ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయన వెల్లడి చేశారనమాట. సో ఇది అయితే ఈవిడ చనిపోలేదండి. చనిపోయింది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఈవిడ మృతి చెందలేదు. మృతి చెందినట్టు ఆమె అందరితో పర్మిషన్ తీసుకొని ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏది? ఈమె బతికున్నటువంటి ఈవిడ చనిపోయినట్టు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకో తెలుసా అండి? Cervical cancer most danger and danger. ఈ సర్వైకల్ క్యాన్సర్తో చనిపోతున్నటువంటి కేసులు ఎక్కువ అవ్వడంతో ఇప్పటి నుంచన్నా కనీసం ఈ ఈమె మృతి చెందింది అనేటువంటి విషయం తెలుసుకోనన్నా అసలు ఏంటా ఇది అనేటువంటిది, ఈవిడ చేసే ప్రతి పనులు కూడా వివాదాస్పదంగానే ఉంటాయి. బట్ అందులో ఒక మెసేజ్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఫైనల్గా. సో అసలు ఈ బతికున్నటువంటి ఈవిడ చనిపోయింది సర్వైకల్ క్యాన్సర్తో అంటే మార్నింగ్ నేను కూడా నిన్న షాక్ అయ్యాను యాక్చువల్గా. అదేంటి థర్టీ టూ ఇయర్స్ ఏజ్, అసలు ఈమె ఒక ప్రముఖ నటి, అసలు ఈవిడకు ఎందుకు ఇంత నెగ్లిజెన్సీగా ఉంది అని నేనే షాక్ అయ్యాను. అయితే నైట్ నిన్న నైట్ నేను వాట్సాప్లో చూడడం జరిగితే ఆవిడ వీడియో విడుదల చేశారు. ఒక వీడియో ఏమని అంటే, నేను చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను. బట్ ఈ చనిపోయినా అని చెప్పడానికి కారణం ఏంటంటే రోజు రోజుకి మహిళలలో చాలామంది చనిపోతున్నారు. ఎందుకోసం చనిపోతున్నారు అనేటువంటిది సర్వే చేస్తే ఆల్మోస్ట్ ఆల్ సర్వైకల్ క్యాన్సర్తోనే మహిళలు, కొంచెం ఏజ్డ్గా ఉన్నటువంటి పిల్లలు చనిపోతున్నారు అనే విషయం తను ఇది వేదిక చేసుకొనైనా ఇప్పుడు నా న్యూస్ ఒక హ్యా ఒక సెన్సే సెన్సేషనల్ అవుతుంది కదా సరే, అప్పుడైనా కూడా ప్రతి ఒక్కరూ అలర్ట్ అవుతారనే ఉద్దేశంతోనే కొన్ని పర్మిషన్స్ తీసుకొని తను తను మృతి చెందినలాగా చెప్పారండి పూనమ్ పాండే గారు. నిజంగా ఈవిడ చేయడం అనేటువంటిది, అలా చేయడం అనేటువంటిది కరెక్టా కాదా అనే ఆలోచన చేస్తే చాలా అంటే చాలా మంచి పని చేశారు. కనీసం ఇప్పుడైనా ఏంటిది సర్వైకల్ క్యాన్సర్ ఏంటి, అసలు దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి అనేటువంటిదన్నా కనీసం జనాలు కొద్దిమంది తెలుసుకోగలుగుతారు. యాక్చువల్గా ఏంటంటే మనం ఎంత చెప్తున్నప్పటికి కూడా నెగ్లిజెన్సీ ఎక్కువైపోయిందండి. హెల్త్ పరంగా చాలా నెగ్లిజెన్సీ, ఎస్పెషల్లీ లేడీస్లో వాళ్ళు చేస్తున్నటువంటి పని ప్రపంచం అయిపోయి వాళ్ళని వాళ్ళుగా హెల్త్ పరంగా చాలా దెబ్బ తీసుకుంటున్నారు. అందులో గర్భాశయం క్యాన్సర్. గర్భాశయం క్యాన్సర్ ఏంటి అంటే శుభ్రత అనేటువంటిది, అలాగే మనము తీసుకునేటువంటి ఫుడ్ ఏదైతే ఉందో, సో ఫుడ్ పరంగా కానీ, అలాగే మంత్లీ పీరియడ్ టైంలో నెగ్లిజెన్సీ చేయడం కానీ, అపరిశుభ్రంగా ఉండడం కానీ, ఇవన్నీ కూడా సర్వైకల్ క్యాన్సర్ రావడానికి మూల కారకాలు అవుతాయి. బట్ నేనైతే పెద్ద డాక్టర్ని అయితే కాదు, కానీ నాకు తెలిసినటువంటి విషయాలను షేర్ చేసుకోగలుగుతున్నాను. యాక్చువల్గా ఈ సర్వైకల్ క్యాన్సర్ రావడానికి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే అండి, ఎప్పుడైతే నెలసరి టైంలో మనకు బ్లీడింగ్, మంత్లీ బ్లీడింగ్ అయ్యేటువంటిలో హెవీ బ్లీడింగ్ ఎప్పుడైతే అవుతుందో, సో మనం కంపల్సరీగా అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. నార్మలే నేను ఈ ఫుడ్ తీసుకున్నాను, వేడి అయ్యింది, లేదా అవి ఎక్కువ తిన్నాను అందువల్ల ఈ మంత్ బ్లీడ్ ఎక్కువైపోయింది, ఇది ఈ నెగ్లిజెన్సీ వద్దండి ఎవరికైనా కూడా. ఎందుకంటే వేడి ఉండొచ్చు, బాడీలో వేడి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు సో మేబీ వీళ్ళు అవుతుంటాయి, అది గతంలో. బట్ మనం ఇప్పుడు తీసుకున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది ఏది కూడా మనము మంచి ఫుడ్ అనేటువంటిది మనం తీసుకోవట్లేదు. సో హార్మోన్స్ ఇంబ్యాలెన్సు, సో ఇలాంటివన్నీ కామన్. ఇవి హాట్ వేడి అయింది అందుకే బ్లీడ్ ఎక్కువైపోయింది. బట్ ఎప్పుడైతే మంత్లీ బ్లీడ్ హెవీ అవుతుందో, రక్తస్రావం అవుతుందో, మీరు ఇమ్మీడియట్గా కన్సల్ట్ అవ్వాల్సింది డాక్టర్స్ని. సో వాళ్ళు దానికి సంబంధించిన టెస్ట్లు అవి చేసి వాళ్ళు మనకి రిపోర్ట్ ఇస్తారు. మీ మనం మనము మహిళలైతే మాత్రం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ నెగ్లిజెన్సీ అనేటువంటిది చేయకూడదు. తర్వాత పొత్తి కడుపులో కంపల్సరీగా నొప్పి వస్తుందండి. సో ఇలా ఉన్నప్పుడు పొత్తిళ్ళల్లో చాలా నొప్పి ఉంటుంది, ఉబ్బరంగా కూడా ఉంటుంది. ఇది కూడా అది లక్షణాలకు కారణం, గర్భాశయ క్యాన్సర్ లక్షణాలకైతే కారణం. తర్వాత పదే పదే మనము యూరిన్కి వెళ్ళడం, మూత్ర విసర్జనకు పదే పదే అనేటువంటిది మనం వెళ్ళడం. సో మనం మూత్ర విసర్జనకి ఎప్పుడైతే అవుతా వెళ్తూ ఉంటామో అప్పుడు అక్కడ మనకు మంట, నొప్పి అనేటువంటిది కూడా కంపల్సరీగా తెలుస్తుంది. సో ఇది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి నామోషి అయ్యేటువంటి విషయాలైతే కాదు, ఇవి షేర్ చేయడానికి కూడా నామోషి అయితే లేదు. ఎందుకంటే ఇది మోస్ట్ డేంజరస్ సర్వైకల్ క్యాన్సర్ అంటే అది వచ్చిన తర్వాత పడే బాధ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో అందువలన ప్రికాషన్స్ తీసుకోవాలనే ఇవి చెప్తున్నాను. మనం యూరిన్కి వెళ్ళినప్పుడు మంట, నొప్పి రావడం, తర్వాత ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు పెయిన్ రావడం, తర్వాత ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ మీట్ అయిన తర్వాత వాళ్ళకి పెయిన్ అనేటువంటిది కంపల్సరీగా ఆ మ ఆ మహిళకు పెయిన్ అనేటువంటిది వస్తే కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో తర్వాత మోనోపాజ్ దశలో ఏదైతే ఉంటుందో, సో అలాంటప్పుడు కూడా వాళ్ళకు వైఫ్ అండ్ హస్బెండ్ మీట్ అయినప్పుడు ఈ హెవీ బ్లీడింగ్ అనేటువంటిది కంపల్సరీగా జరుగుతుంది. సో అలాంటప్పుడు కూడా కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. తర్వాత వాళ్ళకు ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ అనేటువంటిది వస్తూ ఆ వైట్ డిశ్చార్జ్ అనేటువంటిది కూడా చాలా దుర్వాసనతో కూడుకొని ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఆల్ అది చాలా మెయిన్ రీజన్. ఎప్పుడైతే మనకు వైట్ డిశ్చార్జ్ అనేటువంటిది మనకు దుర్వాసనతో కూడుకున్నటువంటిది మహిళలు ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్గా మీరు డాక్టర్ని కంపల్సరీగా కన్సల్ట్ అవ్వాలి. ఈ లక్షణాలు ఏవి మనలో ఉన్నా కంపల్సరీగా మనము ట్రీట్మెంట్ లేదా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లం అనేటువంటిది చెప్పుకుంటే ఆల్మోస్ట్ ఆల్ అక్కడ మనము క్యూర్ చేసుకోగలుగుతాము. లేదా ఇక అది స్టేజ్ దాటిపోయినాక, క్యాన్సర్ స్టేజ్ దాటిపోయినాక మనం ఏమీ చేయలేము నిజంగా అంటే. తర్వాత మనిషికి మీరు ఎంత ఫుడ్ తీసుకొని ఎంత యాక్టివ్గా ఉండండి, అలసట, నీరసము, తర్వాత రక్తహీనత ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఈ లక్షణాలు ఎవరికైనా ఉంటే కనీసం ఇప్పుడైనా కూడా గర్భాశయ క్యాన్సర్ అనేటువంటి ఈ మహమ్మారి నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ లక్షణాలు ఎవరైనా కనిపించిన వెంటనే కంపల్సరీగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. మనము ఈ thirty thirty five age cross అయినటువంటి మహిళలు ఎవరైనా కానీ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేటువంటిది కంపల్సరీగా చేసుకోవాలి. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మనకు ఎలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లేకపోయినా, మంత్లీ ప్రాబ్లమ్స్ లేకపోయినా almost all thirty five cross అయిన వెంటనే కంపల్సరీగా ప్యాప్స్మియర్ టెస్ట్ అయితే చేసుకోవాలి ఫార్టీ నుంచి. ఎందుకంటే ప్యాప్స్మియర్ టెస్ట్లో మనకు చాలా విషయాలు అనేటువంటివి తెలుస్తాయి. గర్భాశయం క్యాన్సర్ని గుర్తించడానికి ఉపయోగపడే ఒకే ఒక అస్త్రం అనేటువంటిది ప్యాప్స్మియర్ టెస్ట్. అది ఇక్కడ ఉండదు కానీ బట్ మనకు ఢిల్లీ, బాంబే ఇలా వెల్ బాంబేకి వెళ్ళి వస్తాయి ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ రిపోర్ట్స్. ఒక త్రీ డేస్ టైం అయితే పడుతుంది. సో అందులో మనకు అది గర్భాశయ క్యాన్సరా లేదా నార్మల్ పెయినా ఏంటి అనేటువంటిది ఈ ప్యాప్స్మియర్ టెస్ట్లోనే మనకు తెలుస్తుంది. సో గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవుతే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ మనలోని ఆ ప్యాప్స్మియర్ టెస్ట్కి కావాల్సినటువంటి కొన్ని బేసిస్ తీసుకొని మనల్ని టెస్ట్కి అయితే పంపించడం జరుగుతుంది. సో అది ప్యాప్స్మియర్ టెస్ట్ అనేటువంటిది almost all thirty five cross అయిన ప్రతి మహిళ కంపల్సరీగా ప్యాప్స్మియర్ టెస్ట్ అయితే చేయించు చేసుకోవాలి. సో సర్వైకల్ క్యాన్సర్ని మనము గుర్తించడానికి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేటువంటిది మనకు కంపల్సరీ. సో ఇవన్నీ కూడా మనము చేసుకుంటూ ముందు జాగ్రత్త చర్యలని మనము ఇది చేసుకోవాలి. ఈ ముందు జాగ్రత్త చర్యలు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మహిళలు ఈ గర్భాశయ క్యాన్సర్ బారిన పడకుండా ముందస్తు వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అందుకు ముందస్తు వ్యాక్సిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వైద్యులు సూచిస్తున్నారు తొమ్మిది నుంచి మనకు ఇరవై ఆరు ఏళ్ళ మధ్య వయసున్న అమ్మాయిలకు ఈ యొక్క వైరస్ అంటే ఏంటి వైరస్ అంటే క్యాన్సర్ వైరస్ మనకు సోకకుండా వాళ్ళకు వ్యాక్సిన్లు అయితే వేస్తారు. Almost nine years to twenty six years age లోపు ఉన్నటువంటి వాళ్ళకు వ్యాక్సిన్స్ అయితే వేస్తారు. అంటే ముందస్తుగా అంటే వాళ్ళకు వస్తుందా ఏంటి అసలు ఈ గర్భాశయం క్యాన్సర్ అంటేనే డిఫరెంట్ థాట్లో అయితే ఉంటారు. సో ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు వాళ్ళు ఫర్దర్గా వాళ్ళ లైఫ్ స్టైల్ అనేటువంటిది మ్యారేజ్ అయిన తర్వాత దాని తర్వాత వాళ్ళు వాళ్ళకు వచ్చే హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చేటువంటి ఇలాంటి హెల్త్, ఈ గర్భాశయం క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి బిఫోర్ బిఫోర్ మ్యారేజే పిల్లలకు మనము ఈ వైరస్ సోకకోకుండా వ్యాక్సిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ముందస్తుగా ఇది గుర్తించి ప్రీ క్యాన్సర్ దశలోనే చిన్నపాటి చికిత్సతో వైద్యులు, అంటే ఇది ఎస్పెషల్లీ వైద్యులే చెప్తున్నారండి, నేను చెప్పేది కాదు, ఇంకొకరు చెప్పేది కాదు, ఏదో న్యూస్ వచ్చిందనైతే కాదు, వైద్యులు చెప్తున్నారు ఇది. So twenty nine to twenty nine to forty five age ఎవరైతే ఉన్నటువంటి మహిళలు ప్రతి రెండు మూడేళ్లకు ఒకసారి, అలాగే ఫిఫ్టీ టు సిక్స్టీన్ ఏజ్ ఉన్నటువంటి వయసుల వాళ్ళు ఐదేళ్లకు ఒకసారి స్క్రీనింగ్ చేయించుకుంటూ ఉండాలి. వాళ్ళు twenty six to forty five and fifty to forty. So వాళ్ళు twenty six to forty five ఉండే వాళ్ళైతే మహిళలు ప్రతి రెండు మూడేళ్ళకు ఒకసారి స్క్రీనింగ్ చేయించుకోవాలి. So fifty to sixty age ఉన్న వాళ్ళు ప్రతి ఐదేళ్లకు ఒకసారి స్క్రీనింగ్ అనేటువంటి చేయించుకోవాలి అని అంటున్నారు. సో ఇదంతా కూడా మనకు అంటే అరక్ష అసిర్ మనకు ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ఈ సురక్షంగా లేనటువంటి ఈ ఏదైతే మనము ఈ లైంగిక చర్యలో పాల్గొనబడతారో so almost all cervical cancer అనేటువంటిది ఎక్కువ శాతం వాళ్ళకి అటాక్ అవుతుంది. సో అలా అని కాకోకుండా అంటే అందరూ ఇలానే ఉంటారని కాదు, బట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అపరిశుభ్రంగా ఉంచు ఉంచుకోవడం, నెగ్లిజెన్సీ ఎక్కువగా చేయడం, సో ఇవి కూడా మనకు సర్వైకల్ క్యాన్సర్కి మనకు ఇవి అవుతాయి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము ఇన్స్టెంట్, మొత్తం కూడా కూడా ఇన్స్టెంటే, మనం వాడేటువంటి ప్యాడ్స్తో పాటు ఇన్స్టెంట్. సో అది చాలా మోస్ట్ డేంజర్ సర్వైకల్ క్యాన్సర్స్కి. ఎందుకంటే chemical base, totally chemical base. గతంలో పాతకాలంలో పాత పద్ధతుల్లో మనము కాటన్ క్లాత్ అనేటువంటిది వాడేవాళ్ళు. సో ప్రతిదీ ఇప్పుడు కూడా ప్యాడ్స్ ప్యాడ్స్ అనేటువంటిది ఇన్స్టెంట్గా అన్నీ వాడడం వల్ల సో ఇది కూడా ఒక అందుకు కారణమైతే అవుతుందండి. సో ఇప్పుడైతే వ్యాక్సిన్లపై అయితే చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు సెప్టెంబర్లో నుంచి కూడా వ్యాక్సిన్స్ అయితే కంపల్సరీగా ఇలాంటి కేసెస్ అన్నీ గుర్తించి ప్రమాదాన్ని నివారించడం కోసం సెంట్రల్ అంటే కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే మొన్న సీతారామన్ గారు, నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ చదివినప్పుడు ఈ విషయం అయితే చర్చించడం జరిగింది. Really hats off P M sir, ప్రధానమంత్రి మోదీ గారికి, అలాగే నిర్మలా సీతారామన్ గారికి రియల్లీ అంటే చాలా అంటే చాలా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఇలాంటి కేసెస్ గుర్తించి ఇది ఒక చర్చ చేసుకోవడం బడ్జెట్లో అనేటువంటిది really hats off sir. So ప్రత్యేక దృష్టి పెట్టి మనకు nine to thirty twenty four sorry nine to fourteen age అంటే నైన్ ఇయర్స్ నుండి ఫోర్టీన్ ఏజ్ ఉన్నటువంటి ఈ యొక్క టీనేజ్ అమ్మాయిలకు ఎవరైతే ఉన్నారో ముందస్తుగా ఈ యొక్క సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకోకుండా ఉండేందుకు వ్యాక్సినేషన్ ప్రోత్సహిస్తామని మన కేంద్ర మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ఇది ఒక టాపిక్గా పెట్టుకొని ప్రసంగించారు. సో కాబట్టి దీనికోసం మనము సీరం సంస్థ ఆరు కోట్ల డోసులు కేంద్రానికి అందించినట్లు మనకు ఉన్నతాధికారులు కూడా చెప్పారు. సీరం అనేటువంటి సంస్థ వాళ్ళు ఈ యొక్క డోసెస్ కొన్ని కోట్ల వరకు డోసులు ఇస్తామని చెప్పి కూడా మనకు ఉన్నతాధికారులు అయితే వెల్లడించడం జరిగింది. బడ్జెట్లో ఇది ఒక టాపిక్గా పెట్టుకొని కూడా చర్చించడం కూడా జరిగింది. సో ఈ ఏడాది సెప్టెంబర్లో అంటే ఈ ఇయర్ సెప్టెంబర్లో కేంద్రం నుంచి అయితే ఈ వ్యాక్సినేషన్ ప్రక్రియ ప్రారంభం అవుతుంది. కాబట్టి అందులో భాగంగా నైన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ ఎవరైతే బాలికలు ఉన్నారో వ్యాక్సినేషన్ అయితే రెండు డోసులుగా ఉచితంగా ఇవ్వచ్చని భావిస్తున్నారు. కాబట్టి ఫార్మా కంపెనీలతో ఈ యొక్క కేంద్రం చర్చలు చలించి ఈ వ్యాక్సిన్ విరివిగా అందుబాటులోకి వస్తే ఒక్కొక్క డోసు మనకు ధర టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉండొచ్చని కూడా అంచనా వేస్తున్నారు. కాబట్టి ఈ వ్యాక్సినేషన్లో ఒక చర్చ జరగడం అనేటువంటిది బడ్జెట్లో రియల్లీ చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు మహిళలు ఈ యొక్క భారత్లో క్యాన్సర్ విజృంభణ ఏదైనా ఉందంటే సర్వైకల్ క్యాన్సర్. ఏ ఒక్కరిని చూసుకున్నా ఎలా చనిపోయిందంటే క్యాన్సర్, అది ఏ cancer out of but almost all సర్వేలో తేలింది ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్తోనే, గర్భాశయ క్యాన్సర్తోనే చనిపోవడం జరిగింది అనేటువంటి సర్వేలో వెళ్ళడం జరిగింది. పట్టణ ప్రాంతంలో అయితే రొమ్ము, గ్రామీణ ప్రాంతంలో అయితే సర్వైకల్ క్యాన్సర్. అంటే పట్టణ ప్రాంతంలో అన్నీ కూడా ఈ యొక్క బ్రెస్ట్ క్యాన్సర్ అంటాం కదా, chest cancer, so breast cancer, ఈ యొక్క రొమ్ము క్యాన్సర్లు ఎక్కువ. ఎందుకు పట్టణ ప్రాంతంలో రొమ్ము క్యాన్సర్ అంటే బిజీ లైఫ్లో పిల్లలను చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ బిజీ లైఫ్లో పిల్లలకు పాలు ఇవ్వడం మానేసి పోతపాలు పట్టించడం. ఈ రొమ్ము క్యాన్సర్ ముఖ్య కారణం అదేనండి. ఈ పట్టణ ప్రాంతంలోనే ఎందుకు రొమ్ము క్యాన్సర్ వస్తుందంటే బిజీ లైఫ్, టోటలీ సిటీ లైఫ్లో అంతా కూడా వాళ్ళు softwares something busy busy office companies ఇలాంటి దగ్గర ఉండడం వలన ఏమవుతుందంటే పిల్లలు వాళ్ళకు అందుబాటులో వాళ్ళ వాళ్ళ దగ్గరగా ఉండి పాలు ఇవ్వడము, టైం టు టైం వాళ్ళకు పాలు అందించడం, వాళ్ళ రొమ్ము ద్వారా మురుగు పాల దగ్గర నుంచి ఈ పాలు పట్టించడం చాలా తక్కువైంది. పిల్లలకు పోతపాలు ఎక్కువైంది. సో ఈ రొమ్ము క్యాన్సర్ కారణమైతే పట్టణ ప్రాంతంలో ఇదే. గ్రామీణ ప్రాంతంలోనే ఎందుకు సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది అంటే గ్రామీణ ప్రాంతం వాళ్ళలో అవగాహన లో లోపం, అంటే వాళ్ళు చదువురానితనము, వాళ్ళు వాడే విధానము, వాళ్ళు చేసే పద్ధతులు ఏవైతే ఉంటాయో అంత టోటలీ డిఫరెంట్. ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేదు. అందుకే గ్రామీణ ప్రాంతంలోనే ఈ అవేర్నెస్ క్యాంపులు ఎక్కువగా పెట్టి వాళ్ళకు ఒక దీని మీద ఒక అవేర్నెస్ క్యాంప్స్ అన్నీ కూడా పెట్టేసి వాళ్ళకు కూడా ఈ హైజెనిక్ సిస్టమ్ని అలవాటు పరుస్తూ ఉంటే గ్రామీణ ప్రాంతంలో ఈ సర్వైకల్ క్యాన్సర్ని మనం నివారించవచ్చు. ఇదైతే కనుక మనము చేయగలగాలి. ఆల్మోస్ట్ అంటే మనకు వాళ్ళ జీవన శైలి విధానాల్లో మార్పులు తీసుకొచ్చే విధంగా అవేర్నెస్ అయితే కంపల్సరీగా గ్రామీణ ప్రాంతంలో అయితే ఇవ్వాలి. సో ఇప్పుడు పూనమ్ పాండే గారు ఈ అసలు ఈ యాక్చువల్గా చూడండి, పేపర్ ఈరోజు అంతా కూడా నిన్న నిన్నటి దినంలో పేపర్ అంతా కూడా టోటలీ కూడా ఇక్కడ అంటే ఇది రివర్స్లో కనిపిస్తుంది కానీ ఇండియాలో క్యాన్సర్ విజృంభణ అంటే ఎక్కువ ఆల్మోస్ట్ అది, మహిళలు జర భద్రము, పూనమ్ పాండే మృతి, టోటలీ కూడా హాఫ్ పేపర్ అంతా కూడా సర్వైకల్ క్యాన్సర్ గురించే ఇది. సో ఈవిడ మృతి చెందడం వలనే ఈ టాపిక్స్ అన్నీ కూడా వే వేశారు. ఇన్ని రోజులు వెయ్యలేదు అసలుకి అని అనుకున్నాం. ఇంకా మెయిన్ పేపర్ లేకొస్తే ఇది బ్యాక్ బ్యాక్ ఎండ్ చూపించాను. ఇంకా మెయిన్ పేపర్ లేకొస్తే టోటలీ కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ దాకా మహిళలు జరభద్రము, దేశంలో నానాటికి పెరుగుతున్న సర్వైకల్ క్యాన్సర్ ముప్పు, భారత్లోనే విజృంభణ. సో ఇది ఇది ఇంత కూడా పూనం తెలుగులో అంటే ఇక్కడ మనకు పూనమ్ పాండే మృతి, ముప్పై రెండు ఏళ్ల వయసుకే బలి తీసుకున్నటువంటి గర్భాశయ క్యాన్సర్. ఈవిడ మృతి చెందింది అనేటువంటి టాపిక్తోనే ఈరోజు ఈ సర్వైకల్ క్యాన్సర్ గురించి ఇంత వేశారా అని నేను అనుకున్నా. బట్ నైట్కు వీడియో చూస్తే ఆమె వీడియో రిలీజ్ చేసింది, నేను చనిపోలేదు, నేను బతికే ఉన్నాను, బట్ సర్వైకల్ క్యాన్సర్ మీద ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసమే అందరు ఇప్పటి నుంచి అలర్ట్ అవుతారనే ఉద్దేశంతోనే నేను చనిపోయాను సర్వైకల్ క్యాన్సర్ తోటి అనేటువంటిది నేను కొన్ని అంటే కొద్ది మందితో పర్మిషన్స్ తీసుకుని నేను ఇది చేయడం జరిగింది అని వీడియో చూశాను. అసలు రియల్లీ ఆమెకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఇంత ఇంత సర్వైకల్ క్యాన్సర్ మీద ఆమె ప్రాణాలు అంటే ఆమె లేదు ఈ లోకంలో అనే విధంగా ఆమె చేసి ఈరోజు ఆ టాపిక్ని బయటికి తీసుకురావడము, ఈరోజు క్యాన్సర్ దినోత్సవం ఉండడం వలన సర్వైకల్ క్యాన్సర్ మీద ఈ టాపిక్ అనేటువంటి చర్చ చేయడం really hats off Poonam Pandey గారు. మీరు చేసినటువంటి ఇది తప్పో ఒప్పో కానీ ఒక కొన్ని వేల మందికి ఇది చాలా ఉపయోగకరం అయితే అవుతుంది. Really thanks. But కాబట్టి అందరూ కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ మీద నాకు తెలిసిన విషయాలు నేను చెప్పాను, మీరు ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. గైనకాలజిస్ట్ దగ్గర సంప్రదించండి. ఈ లక్షణాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గైనకాలజిస్ట్ దగ్గర సంప్రదించండి. ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఏజ్ తర్వాత ఫార్టీ ఇలా ఉన్నటువంటి వాళ్ళు ప్యాప్స్మియర్ టెస్ట్కి అయితే కంపల్సరీగా చేయించుకోండి. ప్రతి వన్ ఇయర్కి ఒకసారి కూడా చేయించుకోండి, ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే ఉన్నటువంటి జీవనశైలి మార్పులో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మహిళలు మనం బాగుంటేనే మన కుటుంబం, మన పిల్లలు అందరూ కూడా బాగుంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ యొక్క విషయాల్ని ఇంకొక పది మందికి షేర్ చేస్తారని మన ఇస్మార్ట్ ప్రియా A to Z vlogs and collection ఏదైతే ఉందో కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అని కోరుతూ షేర్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎస్పెషలీ ఈ విషయాన్ని నెగ్లిజెన్సీ అయితే చేయకండి దయచేసి, ఎందుకంటే దాని తర్వాత వచ్చే పెయిన్ మనం భరిస్తూ మన ఫ్యామిలీ మనం వెళ్ళిన తర్వాత ఎంత సఫర్ అవుతారో అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయండి. Thank you, thank you one and.